తెలుగులో భారీ వసూలు సాధించిన సినిమాలు ఎక్కువగా కమర్షియల్ జోనర్లో వచ్చినవే. అలా అని కమర్షియల్ జోనర్లో వచ్చిన మూవీలన్నీ హిట్ ఏమీ కాలేదు. కొన్నైతే నిర్మాతలకు కోలుకోలేని దెబ్బతీశాయి. మళ్ళీ సినిమాలు తీయాలంటేనే భయపడేలా చేశాయి. అయినప్పటికీ రిస్క్ ఫ్యాక్టర్స్ తగ్గించే జోనర్ మాత్రం ఇదే. అలాగే యావరేజ్గా హిట్లు వచ్చినవి ఈ జోనర్లవే. అందుకే ఫ్లాప్ల నుంచి తేరుకునేందుకు షార్ట్కట్గా కమర్షియల్ ఫార్మాట్ను ఎంచుకుంటారు. ఈ వారం అలాంటి సినిమాలే రెండు బాక్సాఫీస్ బరిలోకి దిగుతుండడంతో ఫలితం ఎలా ఉంటుందన్న ఉత్కంఠ నెలకొంది. పంద్రా ఆగస్టున విడుదలవుతున్న సినిమాలో double iSmart, Mister Bachchan trailer content పరంగా రొటీన్ కమర్షియల్ ఫార్మాట్లలో ఉన్నాయి. సోషల్ మీడియాలో అయితే ఏంటి అవుట్డేటెడ్ సినిమాలు, ఇంకా ఎంతకాలం ఇలాంటివి తీస్తారనే ప్రచారం నడుస్తుంది. కానీ కమర్షియల్ సినిమా ఇప్పుడు ఎందుకు ఎలా హిట్ అవుతుందనే ఎవరు చెప్పలేని పరిస్థితి. ఏదో ఒక పాయింట్ ఆడియన్స్కు కనెక్ట్ అయితే ఆ సినిమాను అదే పనిగా చూస్తారు కూడా. ఈ క్రమంలో ఈ రెండు చిత్రాల్లో పాటలే ప్రధాన బలంగా విడుదలకు సిద్ధమవుతున్నాయి. సినిమా ప్రమోషన్లో కూడా పాటల చుట్టూతోనే makers Mister Bachchan double iSmart సినిమాల నుంచి విడుదల చేసిన నాలుగు పాటలు ట్రెండింగ్లో ఉన్నాయి. అటు mr bachchan ప్రమోషన్ ఈవెంట్లో హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే స్టేజ్ మీద స్టెప్స్ వేసి సినిమా ప్రమోషన్తో పాటు సొంత ప్రమోషన్ కూడా చేసుకుంది. ఇక డబుల్ ఇస్మార్ట్ సినిమా పాట విడుదల కోసం టీం ప్రత్యేకంగా ముంబైకి కూడా వెళ్లి ప్రమోట్ చేసుకుంది. విడుదలకు ముందే మ్యూజికల్ హిట్స్గా నిలిచిన ఈ రెండు సినిమాలో ఏది కంటెంట్ పరంగా ప్రేక్షకాదరణ అందుకుంటుందనేది చూడాలి.